సో హలో మామ, నమస్తే మామ. నేనైతే మా చిన్నాన్న వాళ్ళ ఊరికి వెళ్ళిన, అక్కడ ఒక చెరువు కనిపించింది. ఆ చెరువులో చాలా చేపలు ఉన్నాయి మామ, కానీ పడ్డానికి గేలం లేదు, ఏం లేవు. ఏం చేయాలో మాకు అర్థం కావడం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమైతే వెళ్ళి గేలాలు కొనుక్కొచ్చాము, కానీ దాన్ని నెక్స్ట్ పిత్తపరుగులు కావాలి కదా, అదే ఎర్రలు కావాలి. ఎర్రలు కావాలంటే ఎలా పట్టుకోవాలని ఆలోచిస్తుంటే మా చిన్నాన్న అయితే ఒక దోమతెర తెచ్చారు. ఇదిగా దోమతెరతో ఇప్పుడైతే ఎర్రలు పట్టుకోవాలి.
మళ్ళీ
పాత పద్ధతిలో పట్టడం అప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు పట్టేటోళ్ళం మామ దోమతెరలతో చేపలు. ఇప్పుడు మళ్ళీ ఆ టైం వచ్చింది. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసినాం మామ. ఇక మీరే చూడండి ఎలా పట్టామో ఏం చేసామని. అందరు కనిపిస్తున్నాను చేస్తున్నావు అదే
మీరు ఇదే అందులో
మామ. ఎంత కష్టపడితే ఒకటే ఒక పిత్తపరిగి దొరికింది మామ, ఇంకా సరిపోవట్లేదు, మళ్ళీ వెళ్ళడం అయింది.
వచ్చిన
అల్లదో పెద్ద.
తిరిగేసింది చిన్నవని జల్లి రెండు వచ్చి
అమ్మ పాల్గొరక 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 ఇక జల్లి.
చూపించు చూపి కొంచెం నిలబడి తీవే కనిపిస్తుంది దగ్గర. దగ్గర దొరుకుంటుంది.
చూసారు కదా మామ, మరీ చిన్న చిన్నవి దొరికాయి. చూడండి మావాడు ఒక చిన్న రొయ్య పిల్ల చూపిస్తున్నాడు. అన్ని రకాల చేపలు ఉన్నాయి మామ, కానీ మరీ చిన్న చిన్నగా ఉన్నాయి. కొద్దిగా పెద్ద సైజు ఈసారి కొద్దిగా లోతుకి వెళ్తే ఎక్కువ పెద్ద సైజు దొరుకుతాయి. ఈసారి లోతుకి వెళ్తాం, చూపిస్తున్నాగండి.
అంటే పెద్దవని
నాన్న మంచివేనా? ఏదో డబ్బతే డబ్బతే చూపి చూపి
దెబ్బతేవా?
చూసారు కదా మామ ఎన్ని పెద్ద పరిగెలు పడ్డాయో. గేలాలకి మాత్రం చాలు, ఎంత ఉంటే ఎర్రలకి అయిపోతాయి.
అలా తీగి బే, ఇలాగ పెట్టు బే.
చాలు మామ, మనకైతే గేలాలకు తగ్గ ఎర్రలు అయితే దొరికిపోయినాయి.
సరిపోయింది వీడియో సరిపోయింది.
ఈసారి పట్టుకెళ్ళి గేలాలు వేసేయడమే. ఈసారి కొరమీనులు ఎన్ని పడతాయో చూడాలా. ఇక్కడ మాత్రం కొరమీనులు చాలా గట్టిగా ఉన్నాయి మామ, అందుకే మనం అయితే గట్టిగా ట్రై చేస్తున్నాము. ఇదిగో మాకు మిట్ట పిల్లలు కూడా దొరికాయి. ఆ మిట్ట పిల్లలతోనే నేను ముందు గేలాలు వేస్తాను. మ్యాక్సిమం మిట్ట పిల్లలకే ఎక్కువ కొరమీనులు పడతాయి అంట. ఒకసారి ఈరోజు అదే ట్రై చేద్దాం.
దోమలు.
ఓకేనా?
ఇల్లు చేప, ఇలా ఒకటి చేప ఒకటి ఉన్నది.
అదిగో ఆ లొకేషన్ కొద్దిగా లోతుగా ఉంది మామ ముందుకి. అక్కడైతే బాగా కొరమీన్లు ఉన్నట్టు ఉన్నాయి. చూద్దాం, అక్కడ వేసేద్దాం. వేసి మళ్ళీ కాసేపు అయినా, కాసేపు అంటే కాసేపు కాదు, ఈరోజు ఒక 2-3 అవర్స్ వదిలేసి మళ్ళీ వస్తాను. ఏ పడి ఉంటే బెస్ట్, పడకపోతే మళ్ళీ రోజాలు వేస్ట్ అయినలాగే మాకు. మామ ఇక్కడ నుంచి బయటకు వచ్చానో లేదో, ఇక్కడ ఏదో మంచి పెద్ద మిట్ట మామ. మిట్టకి ఏదో కాకులు కాదు సంథింగ్ ఏదో పిట్టలు కొరికేసి ఉన్నాయి, మొత్తం తినేసి ఉన్నాయి మామ దానికి. కానీ మంచి పెద్ద పెద్ద మిట్టలు ఉన్నాయి. ఇలాంటి చేపలు దొరికిపోయినా కొద్దిగా ఆనందము. కాకపోతే గేలాలకు మ్యాక్సిమం ఇలాంటివి కాదు, మనకి సవర్లే కావాలి, అదే కొరమీన్లే కావాలి.
Wow, nice. అలాగే మెట్టు దొరికింది.
చూసారు కదా మామ, మంచి మిట్టపిల్ల అనమాట ఇది. ఓకే మామ, ఈసారి గేలాలు మళ్ళీ తీసిన తర్వాత మీకు వీడియో పెడతాను.
కిందెట్టు ఎత్తుకుని ఎత్తుదాం.
ప్రజెంట్ అయితే టైం లేదు, మళ్ళీ కలుద్దాం మామ నెక్స్ట్ వీడియోలో. అప్పటి వరకు tata, bye bye, see you.
బంక బంక అయినది నీళ్ళు.